మోగా జేసీ గారు రాష్ట్ర సెక్రటరీ, మహిళా మోర్చా అధ్యక్షులు శిల్పారెడ్డి గారు, మాజీ శాసనమండలి సభ్యులు జనార్దన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, వసంత్ శెట్టి శ్రీనివాస్ గారు, వికే మహేష్ గారు, రాజేశ్వరరావు గారు, కాంతారెడ్డి కాంతారావు గారు, మీసాల చంద్రన్న, పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు, దివాకర్ గారు, బాలింగం గారు, సాయి ప్రసాద్ గారు, శ్యామరావు గారు, గౌరవ కార్పొరేటర్లు శేషగిరి గారు, మహేందర్ గారు, రాజ్యలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు, రాజిరెడ్డి గారు, ఆంజనేయులు గారు, అసలే ఈ హాలు ఈ హాల్ రీసౌండ్ వస్తుంది. ఇంత కష్టపడి వస్తుంది. మరి ఐదు నిమిషాలు పది నిమిషాలు వినకపోతే ఎట్లా? మీ గోల మీకైపోయా, మా గోల మాకైపోయా. మీరు కామ్గా ఉంటే కూడా వినపడదు ఈ హాలు. మీరు కామ్గా ఉంటే కూడా ఈ హాల్లో మేము ఏం మాట్లాడేది మీకు వినపడదు, ఎందుకంటే రీసౌండ్ వస్తుంది కాబట్టి. దానికి తోడుగా మీ మాట ఉంటే బాగుండదు కాబట్టి రెండే నిమిషాలు, ఎందుకంటే నాకు కూడా పోయేది ఉంది. నేను మాట్లాడినంటే మా మాధవమ్మ అట్టెట్లా పోతావు సార్ అంటారు, అంటే దాదాగిరి చేస్తుంది నా మీద. ఎందుకంటే మొన్ననే మీ ఆశీర్వాదంతో, మీ శ్రమ మీద, మీ పని మీద గెలిచినవారు కాబట్టి, వారు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నవారు కాబట్టి ఓటరు కొండే అధికారం చాలా ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకో. నాయకుల అజమాయిషి కంటే నాయకుల అజమాయిషి కంటే నాయకుల పట్ల ఉండే గౌరవానికంటే కూడా ఓటరు పట్ల ఉండే గౌరవం చాలా ఎక్కువ ఉంటుంది. చంద్రన్న చంద్రన్న కూడా నా ఓటరు, అందుకని చెప్తున్నా. అందువల్ల దయచేసి మీరు కొంచెం ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది, కొంచెం కామ్గా ఉండమని చెప్పి కోరుతున్నా. రోజు ముచ్చట పెట్టుకుంటూనే ఉంటారు, ఇంకేం ముచ్చట పెడతారు ఇక్కడ? రోజుకి అదే పని కదా మన పని. రెండే రెండు విషయాలు. మోడీ గారి సభ్యత్వం తీసుకున్న తర్వాత అన్ని రాష్ట్రాల కంటే ముందుగా స్పందించి ఎవరికి వాళ్ళుగా double eight double zero double zero two zero two four ఇట్లా నొక్కంగానే వస్తా అని చెప్పిండ్రో అందరూ నొక్కి సభ్యత్వం తీసుకున్న వాళ్ళే. నాకు అది నొక్కడం చేత కాకపోతే పక్కలతో నొక్కించుకొని సభ్యత్వం తీసుకున్నాను. అందువల్ల నాకు తెలిసి నిన్నటి వరకే మూడు లక్షల పైచిలకు ఆన్లైన్లో సభ్యత్వం తీసుకున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంగా పేరు తెచ్చుకున్నది. రెండవది, మొన్న నేను ఎన్నికలప్పుడు చెప్పిన ఏ ఇంటికి పైన చాలామంది ఏమంటారంటే ముప్పై ఏళ్ళుగా పనిచేసిన, ఇరవై ఏళ్ళుగా పనిచేసిన నాకు ఏ పదవి రాలేదని చెప్పి ఏదైతే అప్పుడప్పుడు మనం అనుకుంటామో, అశోక్ భాయ్ అనుకుంటామో, భారతీయ జనతా పార్టీ పదవులు ఇవ్వకపోవచ్చు, కానీ ఇంకా అధికారం లేదు కాబట్టి, మీకు ఇక్కడ నామినేట్ పదవులు ఇచ్చే ఆస్కారం లేదు కాబట్టి, మళ్ళీ పార్టీకి ఉన్నటువంటి లక్షణం కూడా ఉంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉంటారు కాబట్టి, కొత్త వాళ్లకు తొందరగా ఎంట్రీ ఉండదు కాబట్టి, తొంత వాళ్ళకు తొందరగా పదవులు వచ్చే ఆస్కారం ఉండదు కాబట్టి పదవులు రాకపోవచ్చు. కానీ ఒక్కటి మాత్రం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ, ఏ ఇంటికి పైనా ఎవరి దగ్గరి పైనా కూర్చో బిడ్డ అని చెప్పే గౌరవాన్ని ఇచ్చింది, ఛాయ్ తాగు బిడ్డ అని చెప్పి ఛాయ్ ఇచ్చింది, ఏ స్తంభో బిడ్డ అని చెప్పి ఓటేసి గెలిపించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ మనకు అందించిన మాట వాస్తవం కదా మీరు చెప్పండి. అదే టీఆర్ఎస్ వాళ్ళు పోతే, కాంగ్రెస్ వాళ్ళు పోతే ముక్కిరిషులు తప్ప ఎందుకే నీకు మళ్ళొచ్చి రావు, ఏం చేసినా వచ్చాయని చెప్పి ప్రశ్నించి తప్ప ప్రశ్నల కొడవళ్లకు సంబంధం లేకుండా ప్రజల ప్రేమను పొంది ప్రజల ఆశీర్వాదం పొందిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కార్యకర్తలుగా మీరు ఆ గౌరవాన్ని పొందిన మాట వాస్తవం కదా మీరు చెప్పండి. రేపు ఇక్కడి నుంచి ఎక్కడికి ఎంటర్ కావాలి? ఇక్కడి నుంచి ఎంటర్ అవ్వాల్సింది ఎక్కడ అంటే నేరుగా నాకు కూడా పదవి రావాలి, వస్తుంది వస్తుంది దాంట్లోకి ఎంటర్ కాబోతున్నాం మనం. నేను ఇంతమంది అక్కడ చెప్పినా ఇక్కడ కూడా చెప్తున్నా, ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎంతమంది సీనియర్ నాయకులు ఉన్నారో అంతకంటే ఎక్కువ సీనియర్ నాయకులు కిందనే ఉన్నారు, ఇక్కడ కింద ఉంటారు. ఎందుకంటే మనకు ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదేళ్ళుగా ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదేళ్ళుగా నమ్మిన సిద్ధాంతం కోసం ఎత్తిన జెండా దించకుండా కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తల బలమున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. గుర్తు వేరే పార్టీలలో తొందరగా కొత్త రక్తం పాతది పోతా ఉంటుంది, కొత్తది వస్తూ ఉంటుంది. కానీ మన దాంట్లో పాతది ఎక్కువ పోయే ఆస్కారం లేదు. ఎందుకంటే కమిట్మెంట్ ఉన్న పార్టీ కాబట్టి, ఓ సిద్ధాంత ప్రాతిపదిక ఉన్న పార్టీ కాబట్టి, నమ్మిన ఆశయం కోసం కట్టుబడినటువంటి పార్టీ కాబట్టి, అట్లాంటి పార్టీలో తప్పకుండా ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా నేను చాలామంది చూస్తా. వీరింటి పేరే మా మల్లారెడ్డి గారు అన్నారు. మల్లారెడ్డి గారు అని ఎవరు అనరు, బీజేపీ మల్లారెడ్డి అంటే తెలుస్తుంది మల్లారెడ్డి గారి పేరు, బీజేపీ మల్లారెడ్డి అంటాం. అట్లా అనేక మంది ఇంటి పేర్లే, చింతకింది మల్లారెడ్డి ఎట్లా అయిందో అట్లా బీజేపీ మల్లారెడ్డి, బీజే బీజేపీ గిరివర్ధన్ రెడ్డి అట్లా అయింది కాబట్టి ఇక బీజేపీ మోహన్ అంటేనే గుర్తుపడతారు ఉప్పల్ల అట్లా. అందువల్ల దయచేసి రేపు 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 మనం అధికారం అనేటువంటి ఆర్బిట్లకు ఎంటర్ కాబోతున్నాం. మేము పదే పదే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఎన్నికలప్పుడే స్పందిస్తుంది, ఎంపీ ఎన్నికలప్పుడే స్పందిస్తుంది, మిగతా ఎన్నికలప్పుడు నో. ఈసారి మాత్రం వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి మా కార్పొరేటర్ స్థాయి వరకు, జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, జడ్పీటీసీ వరకు, ఎంపీపీ వరకు కూడా తప్పకుండా ఫైట్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. నేను చాలాసార్లు చెప్తా, మా వాళ్ళు అందరూ వచ్చి పోయి రాసుకొస్తా అంటారు, పాపం తిరుగుతా అంటారు మా వాళ్ళు. అంటే ఎంత కష్టపడుతారో నాకు తెలుసు. ఉద్యోగన్నా అప్పుడప్పుడు లీవ్ తీసుకుంటారు కానీ మా వాళ్ళకు హాలిడేస్ లేవు. Every day is Monday for B J Bharatiya Janata Party కార్యకర్త నాయకుడు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఒకసారి కండి వేసుకున్నాడంటే, ఒకసారి పార్టీలో చేరినాడంటే నాయకులుగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తిరుగుతూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు. కానీ ఒకటి గుర్తు చేస్తున్నాను మీకు, మనం ఎంత తిరిగినా, మనం ఎంత కష్టపడ్డా ఎప్పుడు పార్టీ సెటిల్ అవుతుంది అంటే, ఎప్పుడు సెటిల్ అవుతుంది అంటే కింది స్థాయిలో ప్రజాప్రతినిధులుగా రానంత వరకు మీకు ఆ ఆ సైజబుల్ లీడర్షిప్ వచ్చే ఆస్కారం ఉండదు. అది గమనించండి. మీకు ఆ కింది స్థాయిలో వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీసీలుగా వచ్చిన తర్వాత ఏమొస్తుంది? ఓహో మాకు సర్పంచ్ గారు ఉన్నారు, ఆయన చుట్టూ జమ అవుతారు ప్రజలంతా. మాకు ఎంపీటీసీ గారు ఉన్నారు, ఆయన చుట్టూ జమ అవుతారు ప్రజలంతా. మాకు కార్పొరేటర్ ఉన్నారు, మాకు పని చేసి పెడుతుంటారు. అంటే ప్రజలకు ఏదైనా అవసరం పడితే ఓ ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎంపీడీఓ ఆఫీస్కో, ఓ పోలీస్ స్టేషన్కో ప్రజాప్రతినిధిగా పోయినప్పుడు ఉండే గౌరవం కొద్దిమంది నాయకులకు ఉండొచ్చు, నేను కావట్లేదు. నాయకులకు కూడా ప్రజాప్రతినిధి కాకపోయినా గౌరవం ఉండవచ్చు కాక, కానీ అనుకోకుండా ఆటోమేటిక్గా గౌరవం వచ్చేది మాత్రం ప్రజాప్రతినిధి, ప్రజాప్రతినిధి గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఆ ప్రజాప్రతినిధులది గ్రామ స్థాయి లెవెల్లో ఎంత గొప్పగా వస్తామో అప్పుడు సంపూర్ణంగా పార్టీ సెటిల్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది.
అప్పుడే మీరు బూత్ కమిటీలో పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది వస్తారు, ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది వస్తారు, గుజరాత్ లాగా ముప్పై రెండు మంది ముప్పై రెండు మంది కూడా వస్తారు. ఎందుకు వస్తారు? గుజరాత్లో నాకు తెలిసి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంటు స్థాయి వరకు భారతీయ జనతా పార్టీ నాయకులు మాత్రమే, ప్రజాప్రతినిధులు మాత్రమే ఉంటారు. ఆడ ఇంకొక పార్టీ అంత ఈజీ కాదు ఇప్పట్లో. అట్లా మనం ఎదగాలంటే టైం పడుతుంది కాబట్టి దయచేసి దానికి మూల మలుపు, దానికి ఆ ఆరుపీట్లకు ఏంటంటే మూల మలుపు ఇవాళ సభ్యత్వం. సభ్యత్వం మనం, నేను మొన్న కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, సభ్యత్వం అనేది నాయకులుగా, ఒక వార్డు స్థాయిలో ఉన్న నాయకుడుగా, డివిజన్ స్థాయిలో ఉన్న నాయకుడుగా, లేదా జిల్లా స్థాయిలో ఉన్న నాయకుడుగా ఎదగడానికి ఒక గొప్ప మెట్టు సభ్యత్వ కార్యక్రమం అని చెప్పి మనం చేస్తున్నా. వట్టప్పుడు పోలేవు, సావు కోసం పోతూ కావచ్చు, పెళ్లి కోసం పోతూ కావచ్చు, కానీ ఓట్లప్పుడు పోయి దండం పెడితే వచ్చే గౌరవం కంటే కూడా ఇగో గిట్లాటప్పుడు పోయి ప్రజల మధ్య కనుక పోయి దండం పెడితే నీకు దొరికే గౌరవం చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పి మనం చేస్తున్నాం. ఇప్పుడు నువ్వు స్వార్థం లేదు, నీ కేవలం సభ్యత్వం కోసం పోతా ఉన్నావు కాబట్టి ఓట్ల కోసం పోయినప్పుడు స్వార్థం అనుకుంటారు, మీటింగ్ కోసం పోయినప్పుడు అయ్యో రావన్నా అంటారు, కానీ సభ్యత్వం కోసం పోతున్నప్పుడు మాత్రం స్వార్థం అనేది ఉండదు. కాబట్టి ఇవాళ ప్రజల్ని నేరుగా కలుసుకోవడానికి ఒక గొప్ప సువర్ణ అవకాశం కార్యకర్తకు, నాయకులకు. కాబట్టి ఇవాళ అక్కడ కూర్చొని ఫోన్లలో సభ్యత్వం పొందినప్పటికి కూడా నేరుగా ప్రతి బూతులో రెండు వందల మంది సభ్యులు కనుక కావాలని కనుక వట్టిగా నిర్ణయించుకోవడం కాదు, అది సఫలం కావాలంటే మాత్రం కార్యకర్త ప్రతి ఇంటికి చేరినప్పుడే సాధ్యమవుతుంది. గుర్తుపెట్టుకోండి. మీరు ఓట్లలో నిలబడేటప్పుడు ఉదయం నాలుగు గంటలు లేచే వాళ్ళు ఎవరో ఆ ఇల్లు సెలెక్ట్ చేసుకుని నాలుగు గంటలకు పోతారు. కొంతమంది మధ్యాహ్నం దొరికే వాళ్ళు ఎవరో మధ్యాహ్నం పోతారు, సాయంత్రం దొరికే వాళ్ళు సాయంత్రం వరకు. అట్లా ఇక్కడ కూడా ఊర్లలో కానీ అది కానీ మనం, నేను ఇలా పూడూరుకు మీటింగ్ కోసం పోయినాం. వాళ్ళు అన్నారు, అయ్యా ఎనిమిది గంటలకే ఈ ఊర్లో సద్దులు కట్టుకొని ఫ్యాక్టరీలకు పోతారు, ప్రైవేట్ కంపెనీకి పోతారు, ఎయిట్ ఓ క్లాక్ దాటిన తర్వాత మనుషులు దొరకరు. అంటే నన్ను ఎప్పుడు రమ్మని చెప్పిండ్రు? వస్తే ఏడు గంటలు రా, రేపు సాయంత్రం ఏడు గంటలు రమ్మని చెప్పిండ్రు. అంటే మనకు ప్రజలు ఏ ఇల్లు ఏ ఇంట్లో ఎవరు ఎప్పుడు దొరుకుతారో, ఎవరు ఎప్పుడు ఉంటారో అవన్నీ కూడా నిర్దేశించుకొని ఓట్లప్పుడు ఎట్లయితే మనం పోయి వాళ్ళని ఎట్లన్నా చేసి దొరకబట్టుకునే ప్రయత్నం చేస్తామో అట్లా మనం రీచ్ అయ్యి వాళ్ళ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. తీసుకుపోయి ఆవిడ వాటికి పక్క పెడితే అవి అయ్యేటువంటి ఆస్కారం లేదు. మన వాళ్ళు ఈవెన్ మైనార్టీలు కూడా ఇవ్వాలి, నేను అక్కడ జాయిన్ చేసి వచ్చిన మైనార్టీలను కూడా సభ్యత్వం జాయిన్ చేసి వచ్చిన. మనకు మైనార్టీ సెల్ ఉండదు కాబట్టి మనకు మనంగా వీళ్ళు జాయిన్ కారు, వాళ్ళు జాయిన్ కారు, ఈ ఇల్లు మనకు వ్యతిరేకమైంది, నో.
మనిషి అంటోడు డైనమిక్గా ఉంటాడు సుమా. సమాజం ఎట్లయితే డైనమిక్గా ఉంటుందో మనిషి ఎట్లయితే డైనమిక్గా ఉంటాడు, పారే ప్రవాహంలాగా ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. నీళ్ళు ఎప్పుడు కదులుతూ ఉంటాయి. లీడర్ అంటాడు కూడా ఈ పార్టీలో ఇప్పుడు ఈటల రాజేందర్ ఉన్నాడు. అగో వారికి వెనుక నేను పీడిఎస్లో పనిచేసినాను, నేను ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్స్ యూనియన్లో పనిచేసినాను. అప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసినాను నేను పదేళ్ళు సీరియస్గా పనిచేసినాను. ఇరవై ఐదేళ్ళు టీఆర్ఎస్లో ఉన్నా. After thirty five years of my experience, యాభై ఏడు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ చేరాను నేను. అంటే ఎంత పరిణామశీలత అంటే ఎవరు శాశ్వతంగా నీకు శత్రువులు ఉండరు, ఎవరు నీకు శాశ్వతంగా మిత్రులు ఉండరు, ఎవరు నీకు ఈ ఇల్లు ఇది ఇల్లదే నో అట్లా ఉండడానికి ఆస్కారం లేదు. మా మైపాలెడ్డి వచ్చింది ఇక్కడ చెప్తా ఒక చిన్న ఎగ్జాంపుల్. వాళ్ళ మామలు ఉంటారు, వాళ్ళ మామలు ఉంటారు, వాళ్ళ మామలు వాళ్ళ కుటుంబం మొత్తం ఆనాడు నుంచి ఈనాడు కాంగ్రెస్ పార్టీ, ఇంకొక పార్టీకి ఓరు ఏం లేదు. ఎందుకుంటారంటే ఉండమంటారు. కానీ నేను టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత వాళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీకి వచ్చి క్యాన్వాసింగ్ చేశారు నా కోసం. పార్టీ మారలేక నాకు క్యాన్వాసింగ్ చేశారు. మొన్న ఉత్తర దక్షిణ ధృవాలని చెప్పబడేటువంటి వాళ్ళు మన భారతీయ జనతా పార్టీ రాగానే బాజాప్తా అందరికందరూ బీజేపీకి ఓటేయడానికి తిరిగిన వాళ్ళంతా. పార్టీ మారకపోవచ్చు, పార్టీ మారకపోవచ్చు, కానీ ఆ ఇంపాక్ట్ ఉంటుంది. అందువల్ల నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, మీరు పుసుకున్న ఈయన టీఆర్ఎస్ ఓడు, ఈయన ఇప్పుడు ఇప్పుడే వచ్చి చేరండి డివిజన్ అధ్యక్షుడు మా ఆంజనేయుడు మనం ఎక్కడ ఏ పార్టీలో ఉండే, టీఆర్ఎస్ పార్టీలో ఉండే తీసుకొచ్చుకున్నాం. అంటే నీవు ఎంత సంబంధాలు పెట్టగలిగితే, నువ్వెంత గొప్పగా వాళ్ళతో మెదలగలిగితే నీకు తప్పకుండా నీతో కలిసే ఆస్కారం ఉంటుంది. పెద్ద ప్రజలకు ఈ పట్టింపులు ఉండవు, ఒకటే పట్టింపు ఉంటుంది, నాకేమన్నా ఆపద వస్తే ఈ బిడ్డ వస్తాడా లేదా, నా కష్టంలో సుఖంలో భాగం పంచకుండా లేదా, గిదే క్రెడిట్ తప్ప ఇంకో క్రెడిట్ వాళ్ళకి ఏ సిద్ధాంతం లేదు. వాళ్ళకి ఎంఆర్ఓ ఆఫీస్కి అవసరం పడితే పని చేసి పెట్టే సిద్ధాంతం కావాలి, పోలీస్ స్టేషన్ అవసరం పడితే పని చేసి పెట్టే సిద్ధాంతం కావాలి, రేపు ప్రభుత్వంకి వస్తే ఓ ఇల్లు ఓ డబుల్ బెడ్రూమ్ ఇచ్చే సిద్ధాంతం కావాలి, మీ అధికారంకి వస్తే ఓ పెన్షన్ ఇచ్చే సిద్ధాంతం కావాలి. గింతే ఉంటుంది తప్ప ప్రజలకు పెద్ద సూత్రాలు సిద్ధాంతాలు ఏం లేవు. రెండు, ఒకవేళ కనుక మనకు మనంగానే ఉంటే రెండే సీట్లున్న భారతీయ జనతా పార్టీ అంతేనా? రెండే సీట్లు కదా, జంగారెడ్డి గారి ఒక సీటు, గుజరాత్. ఒకవేళ మనకు మనంగానే కావాలంటే రెండే సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మూడు వందల మూడు సీట్లు వచ్చే ఆస్కారం ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఇవాళ టీఆర్ఎస్ మొదటి దాకా ఏమనుకున్నాం? అజేయమైన శక్తి అనుకున్నాం. టీఆర్ఎస్ ఏమన్నాం? అజేయమైన శక్తి, దాన్ని కొట్టగలిగే శక్తి ఎవరికి లేదు, దాంతో తట్టుకోలేమని చెప్పి మాట్లాడు. ఇవాళ ఏమంటాను? అయిపోయిందే అయిపోయిందే అంటాను. ప్రజలు ప్రజలే, ప్రజలు ఎవరి జాగీర్ కాదు. ప్రజలు ప్రజలే, ప్రజల జాగీరే. దాంట్లోకే మనం పోయే ప్రయత్నం చేస్తాం, గుర్తుపెట్టుకోండి. అందువల్ల మనం ప్రజల్ని ఎప్పుడు కూడా ఒక ఒక కార్నర్ నెట్టేసి ముద్రలేసి వీళ్ళు చేనైతారు కాకుండా ప్రతి ఇంటికి పోయే ప్రయత్నం చేయండి. న్యూట్రల్స్ కొంతమంది కడు కట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి మాట్లాడు, అబ్బో వాళ్ళ ఇంటికి పోతే కైక్కు మాట్లాడు, పోకు అక్కడ. కానీ సౌమ్యంగా, సంస్కారంగా, కొంచెం మానవ సంబంధాలు కలిగి ఉండి ప్రేమతో పలకరించే తత్వం ఉన్న ప్రతి కుటుంబం దగ్గరికి పోయి మీరు కనుక చేస్తే తప్పకుండా సభ్యత్వం పెరిగే ఆస్కారం ఉంటుంది. మన ఫస్ట్ టైం డెబ్బై ఆరు డెబ్బై ఏడు లక్షల ఓట్లు వచ్చినాయి, అంతేనా మీ అసలు? డెబ్బై ఆరు డెబ్బై ఏడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ మనకు వచ్చిన vote share just fourteen percentage. After four five months మనకు వచ్చిన vote share thirty five thirty six percentage, అంటే ఇరవై ఒక్క శాతం ఓట్లు పెరిగినాయి. నాలుగు నెలల్లో మీరు ఇంటింటి పోతే అది పెరిగినాయి. అవి ఒక వాతావరణ కల్పన. రాజకీయ పార్టీకి ఎన్నికలలో ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, ఎంపీ ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, వాతావరణ కల్పన చాలా ఇంపార్టెంటు. ఆ వాతావరణ కల్పన జరగాలంటే మన కదలికలు, మన సంబంధాలు, మన విజిబిలిటీ గొప్పగా ఉంటేనే సాధ్యమవుతుందా? సాధ్యమవుతుంది. ఇక్కడ ఉన్నారా ఎవరన్నా అంటే ఉన్నారు, వేస్తారు. నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నా, నా కాన్స్టిట్యున్సీ హుజురాబాద్ ఉన్నది. నా కాన్స్టిట్యున్సీలో మన పార్టీ సింపథైజర్లుగా, మన పార్టీకి అనుబంధ సంఘాలుగా, మన పార్టీకి ఉన్నటువంటి వివిధ క్షేత్రాలలో ఒక పదివేల మంది ఉంటారు. హుజురాబాద్ పది ఆరు ఆరు వేలుగా పక్కా ఉంటారు. కానీ వచ్చిన ఓట్లు పద్నాలుగు వందల డెబ్బై. అంటే గెలుస్తాడంటేనే ఓటేస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకో. గెలవడంటే ఓటేయరు. రేపు జిహెచ్ఎంసీలో కనుక అరే బీజేపీ గెలవబోతుంటే, మొన్న గీ మన ఎక్కడ ఇది బాచుపల్లి, బాచుపల్లిలో మనకి ఏం లేదని చెప్పింది. ఎట్లనే మరంటే ఏం లేదని అక్కడ ఏం లేదని అన్నారు. బాచుపల్లిలో మన ఉంది వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం నేనన్నా మరి ఏం లేకపోతే ఎట్లా? నాకు ఫస్ట్ సుబ్బారావు దొరికిండు, సుబ్బారావు వాళ్ళ వైఫ్ దొరికింది, తర్వాత ఆంజనేయ దొరికిండు. మేమన్నాం ఏదైనా మార్గం ఉండకపోతా అని చెప్పి మార్గం అన్వేషించుకున్నాం. మాకు మేముగా పోయినాం అందరి దగ్గర పోయి, మరి ఏందా మరి ఎన్నికలు వచ్చాయి, మమ్మల్ని నిలుపుకుంటా లేదా అని చెప్పి అడిగితే నిలుపుకుంటాం సార్ అని చెప్పాడు. నమ్మకం వచ్చింది. అంటే ఏమీ లేని బాచుపల్లి, ఈ మొత్తం మూడు మూడా బాచుపల్లి, నిజాంపేట, బాచుపల్లి, ప్రగతి నగర్, నిజాంపేట్. ఇక్కడ మీకు వచ్చిన మెజార్టీ పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. నేను ఎందుకంటున్నా, మీరు పుసుకున ఇక్కడ కల్పన చేయండి, ఇక్కడ విజువలైజ్ చేసుకోండి. Everything is possible, everything is possible. మనకు అవకాశం ఉంది. రేపు డెఫినెట్గా నేను అంటున్నా, నేను ఇక్కడ గతంలో ఈ మూడు ప్రాంతాల్లో విన్నది వేరు, ఓట్లు పడ్డది వేరు, గంత రీచ్ ఉంది అనే విషయం మీకు అర్థమైంది, మీకు అర్థమైంది. డెఫినెట్గా ఇది ఎక్కడ పోదు. ఒకసారి భారతీయ జనతా పార్టీకి ఓటేసిన తర్వాత అంతకుముందు ఆ చెయ్యి పోలేదు, చెయ్యి రాలేదు, వేయలేకపోయినా అన్నోళ్ళు వేసింది రాలేదా, చెయ్యి వేసింది కదా. అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏది శాశ్వతం కాదు. నాలుగు ఓట్లు శాశ్వతం కాదు, పద్దెనిమిది వేల ఓట్లు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం నీ శ్రమ, నీ కమిట్మెంట్, నీ రీచ్, నీ పనితనం, నీకు ప్రజల మధ్య ఉండే సంబంధమే శాశ్వతమైంది, గుర్తుపెట్టుకోండి. అందువల్ల దయచేసి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా ఎఫెక్టివ్గా, గొప్పగా డెబ్బై డెబ్బై ఆరు డెబ్బై ఏడు లక్షల ఓట్లు పొంది ఇవాళ ఒక యాభై లక్షల సభ్యత్వాన్ని చేయగలిగినటువంటి ఆస్కారం ఉన్నది. Provided your commitment, provided your శ్రమ. కాబట్టి దయచేసి నాకు వేరే మీటింగ్ ఉంది, మళ్ళీ పోయేస్తా. మీ అందరికీ పెద్ద జిల్లా, నేను ఎంత పెద్ద అదృష్టవంతునంటే అతి ఎక్కువ మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం మల్కాజిగిరి పార్లమెంట్. ఇది నా అదృష్టం. నేను వచ్చినప్పటికే ఉన్నది, నేను వచ్చిన కాదు. ఇవాళ అతి ఎక్కువ మంది లీడర్షిప్ ఉన్నది కూడా ఇక్కడనే. అతి ఎక్కువ ఓట్లు పది లక్షల ఓట్లు వచ్చినాయి. మరి మీకు మెజార్టీ ఎంత అనేది ఇంపార్టెంట్ కాదు, కానీ ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఓట్లు పొందిన నియోజకవర్గం కూడా ఈ నియోజకవర్గమే. పది లక్షల ఓట్లు ఎవరు రాలే. అందువల్ల దయచేసి గొప్పోళ్ళు మీరు, మీరు చాలా గొప్పవాళ్ళు. నేను మిమ్మల్ని అందరినీ ఒకేసారి గుర్తుపెట్టకపోవచ్చు, మిమ్మల్ని గౌరవించకపోవచ్చు, మీకు రీచ్ లేకపోవచ్చు, కానీ నాకు తెలిసి మూడు నెలల మూడు నెలల ఇగో నాకు మా సుభాష్ రెడ్డి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల దాకా తిప్పిండు. యాసకతందా జర పోనీ అంటే కూడా పోనీయలే. నువ్వు నువ్వు మీరంటే ఇలా తిరుగుతావు సుభాష్ రెడ్డి, నేను ఎవ్రీడే నాకు డ్రైవర్లు మారుతారు, గన్మెన్లు మారుతారు, నా పిఏలు మారుతారు, నేను మాత్రం మారా, నేను ఒక్కనే ఉంటాను. కాన్స్టిట్యున్సీకి పోతే లీడర్ లీడర్ కూడా మారుతారు, కానీ నేనైతే మారను. అంటే three sixty five days no Sunday for me, every day is Monday for me, గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఐదేళ్ళు ఒక మిషన్ లాగా పనిచేసిన వాళ్ళం కాబట్టి దయచేసి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త కాబట్టి చెప్తలేను, ఎక్కువ తక్కువ చెప్పేటి ఉన్నది, మీతో పని చేయించేది ఉన్నది కాబట్టి ఎప్పుడో మంచిగా మంచి మీటింగ్ పెట్టుకుందాం. పురుషతగా నేనే పిలుస్తాను మిమ్మల్ని అందరినీ. ఆగమనం కాకుండా ఎవరిని పిలవకుండా మనమే కూర్చుందాం. ఈ పార్లమెంట్ పరిధిలో ఉంటున్న నాయకులందరం మాట్లాడుకుందాం. నేను ఒక మాట చెప్తున్నా, ఈ పార్లమెంట్ ఈ పార్లమెంట్ రేపటి జిహెచ్ఎంసీకి అది గుండెకాయ కావాలి, గుండెకాయ కావాలి. ఈ పార్లమెంట్ ఇది మినీ ఇండియా. ఈ పార్లమెంట్ ఇది మొత్తం తెలంగాణ ప్రజలు వలస వచ్చిన నియోజకవర్గం కాబట్టి ఇక్కడి ఇంపాక్ట్ రేపు తెలంగాణ వ్యాప్తం కావాలి, ఇక్కడి పేరు రేపు దేశవ్యాప్తం కావాలి, దేశవ్యాప్తం కావాలి. తప్పకుండా ఆ సంకల్పం ఉంది, ఆ విజన్ ఉంది కాబట్టి డెఫినెట్గా మనం ముందుకు పోదామని చెప్పి ఈ సభ్యత్వంలో అందరికంటే ముందు నిలిపి మాటలు మాట్లాడుతున్నాను నేను. ఈ మాట మీరు సఫలం చేస్తామని నాకు ఇంత గొంతు పెరిగి తెలియకపోతే ఆగమైపోతాను. రాజేంద్ర మాట ఒక్కటి చేస్తే కాదు, ఒక్కటి చేస్తే పని కాదు, అందరినీ చేస్తే పని అవుతుంది. కలెక్టివ్ రెస్పాన్సిబుల్ ఉండాలి, కలెక్టివ్ గౌరవం పొందే ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి మీరు సీరియస్నెస్ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
సార్ సార్ మల్కాజ్గిరి పార్లమెంట్కి నిజామాబాద్ పార్లమెంట్కి రోజు నిమిషం నిమిషం కూడా కాంపిటీషన్ నడుస్తుంది. ఫస్ట్ నిజామాబాద్, సెకండ్ మల్కాజ్గిరి. అంటే హార్డ్లీ ఎనీ డిఫరెన్స్. మెంబర్షిప్ దాంట్లో ప్రస్తుతం మల్కాజ్గిరి సెకండ్ పొజిషన్లో ఉంది. మనం ఫస్ట్ తీసుకెళ్లాలంటే మన అందరం కష్టపడాలి.
ఇప్పుడు వాళ్ళకు కూడా నియామకం మెంబర్షిప్ నేను పంపిస్తాను, ఫోటో తీపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా గోనె మల్లారెడ్డి గారిని నియమించడం జరిగింది. ఆ నియామక పత్రము మన ఎంపీ ఈటల రాజేందర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. మన కట్ట కుమారు ఆధ్వర్యంలో
<laughs>
ఈ యొక్క కట్ట కుమార్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా మన ఎంపీ ఈటల రాజేందర్ గారితో ఫోటో దిగారు.